అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజకీయంగా అనేక సవాళ్ళను ఎదుర్కొంటుంది. సాధారణంగా రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే. ఓడిన తర్వాత గెలవడం సహజం, గెలిచిన తర్వాత మళ్ళీ ఓటమి సహజమే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు గాలివాటంగా వచ్చింది, ఓటమి గాలితోనే పోయింది. అంటే గాలిలో వచ్చిన వాళ్ళు గాలిలో కొట్టుకుపోయారు అన్నట్టు. ఆ మధ్యలో వాళ్ళు పరిపాలించిన పరిపాలన వరస్ట్ అనమాట, the worst. నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత వరస్ట్ పరిపాలన ఈ 5 ఏళ్ల టర్మ్లో జరిగినంత వరస్ట్ ఇంకెక్కడా ఎప్పుడూ జరగల. దాని నుంచి పాఠాలు నేర్చుకొని మేము చేసిన తప్పులేంటో అని తెలుసుకొని స్వీయ సమీక్ష చేసుకొని మళ్ళీ ఆ దెబ్బ నుంచి తేరుకొని జనంలోకి మరింత స్పీడ్గా వెళ్ళి గోడ కొట్టిన బంతిలాగా అంతే స్పీడ్గా వచ్చి అధికారంలోకి రావాలని ఆ పార్టీకి కూడా ఉంటుంది, ఆ పార్టీ కార్యకర్తలకు కూడా ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు ఆ పార్టీలో ఒక చేదు నిజం ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అనుకోవచ్చు. మరి ఆయన వ్యక్తిత్వం అంతేనో, ఆయన రాజకీయం అంతేనో, ఆయన విధానం అంతేనో, లేదా ఆయన తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా, ఆయనకు తెలియకుండా క్వార్టర్ వాళ్ళు చేస్తున్నారా ఏంటనేది తెలియదు. కానీ ఒక కఠినమైన చేదు నిజం. మేబీ వైసీపీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, రుచించకపోవచ్చు. వాళ్ళకు పొగడ్తలు నచ్చుతాయి తప్ప నిజాలు నచ్చవు. నిజం చేదుగా ఉంటుంది కాబట్టి. ఇది నేను చెప్పడానికి కారణం ఏంటంటే, సుధీర్ వైఎస్ఆర్సీపీ అనే ఒక ఐడి నుంచి ఒక పోస్ట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పటికంటే ఇప్పుడే కలవడం కష్టంగా ఉంది, మేము భజనలు చేసి చిడతలు వాయించి డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనేటట్టు. అంటే డైరెక్ట్గా అపాయింట్మెంట్ అమ్ముకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆయన క్వార్టరీ వాళ్ళు లేదంటే ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలో ఎవరో అపాయింట్మెంట్ అమ్ముకుంటున్నారు అనేటట్టు ఆయన పోస్ట్ చేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి ఖాళీగానే ఉంటున్నారుగా. మేబీ ఆయనకు కొన్ని బిజినెస్లు ఉండొచ్చు, పవరు అవి ఇవి చాలా బిజినెస్లు ఉండొచ్చు. సో ఆ బిజినెస్ల పని మీద ఆయన బెంగళూరులో వారంలో 3 రోజులు ఉండొచ్చు కాక, తప్పులేదు. కానీ మిగిలిన వారంలో 4 రోజులు ఏం చేస్తాడు ఆయన? తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో వారంలో 2 రోజులు పార్టీ కోసం కేటాయించలేరా? 2 రోజుల్లో రోజుకు ఒక 4 లేదా 5 నియోజకవర్గాలు, అంటే 2 రోజులకు 10 నియోజకవర్గాలు రివ్యూ చేస్తే చాలు. ఒక్కొక్క నియోజకవర్గం గంటన్నర నుంచి 2 గంటలు రివ్యూ చేస్తే చాలు. పార్టీ కోసమే కదా అది, ఆయన కోసమే, పార్టీ కోసమే. జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక స్పెషల్ ఏంటంటే ఆయనకు అండ్ ప్రజలకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది, ఆయనకు అండ్ కార్యకర్తలకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. కొన్ని వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత ఎమోషనల్గా ఉంటారు, సెంటిమెంటల్గా ఉంటారు.
అది వారి తండ్రి అంటే రాజశేఖర రెడ్డి గారు వేసిన రాజకీయ పునాది కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో, పార్టీ పెట్టిన కొత్తలో ఉన్న సెంటిమెంట్స్, ఎమోషన్స్ స్టిల్ ఇప్పటికీ కొనసాగడం కావచ్చు, ఆ పునాదులు అలా ఉండడం కావచ్చు. ఏదైనా సరే ఈ రాష్ట్రంలో చాలా వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమోషనల్గా ఉంటారు. ఆయన ఎంతైనా చేయని, ఏదైనా చేయని, జగన్ అంటే మాకు జగన్ అంతే అనేటట్టు అంత అభిమానంతో ఉంటారు. అటువంటి లీడర్షిప్ ఇంక వేరే వాళ్ళకి సాధ్యం కాదు. అటువంటి సెంటిమెంటల్ ఎమోషనల్ బాండింగ్ వేరే పార్టీలో ఉండదు. కానీ దురదృష్టవశాత్తు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సద్వినియోగం చేయట్లా, మిస్యూజ్ చేస్తున్నారు. వాళ్ళను గొర్రెలుగా మార్చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ చైతన్యాన్ని మాయం చేసేస్తున్నారు. వాళ్ళను మోసం చేస్తున్నారు అబద్ధాలు చెప్పి చెప్పి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆయనకున్న అవకాశంతో నియోజకవర్గానికి ఒక 100 లేదా 150 మంది క్రియాశీల కార్యకర్తలను గుర్తించి వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే, సిన్సియర్గా పనిచేసే కార్యకర్తలు ఉంటారు కదా, నియోజకవర్గానికి 100 150 మంది ఉంటారు కదా, ఆ రివ్యూ చేసినప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిని కూడా పక్కన పెట్టుకోకూడదు. నియోజకవర్గ ఇన్ఛార్జిని పక్కన పెట్టుకుంటే అతని మీద ఉన్న కంప్లైంట్లు ఏమన్నట్టు వాళ్ళు చెప్పలేరు, కార్యకర్తలు చెప్పలేరు. సో ఇన్ఛార్జిని పక్కన పెట్టేసి ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ constituency కార్యకర్తలే, 100 లేదా 150 మంది సిన్సియర్ కార్యకర్తలు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండకూడదు, పార్టీ క్వార్టరీ ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు పిఏ ఉండకూడదు, సజ్జల గారు లాంటి వాళ్ళు కూడా ఉండకూడదు. ఎందుకంటే పార్టీ ఈంది జగన్మోహన్ రెడ్డి గారిది, దాని ప్రతిఫలం అనుభవించాల్సింది ఈయన, కార్యకర్తలు పార్టీ కోసం పనిచేయాల్సింది వాళ్ళు. సో వీళ్ళ మధ్య ఇంటరాక్షన్ జరిగితే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో నిజాలు తెలుస్తాయి. అక్కడ కూడా ఈయన స్పీచ్ ఇవ్వకుండా ఇదిగో ఈ పథకాలు అన్నారు, సూపర్ 6 అన్నారు, మోసం చేశారు, అది చేయలేదు అది చేయలేదు అని రెగ్యులర్ రొటీన్ స్పీచ్, రొట్టకొట్టుడు స్పీచ్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి వినాలి. అరే నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మనం గతంలో ఏం చేసాం, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మనం అక్కడ గెలవాలంటే ఏం చేయాలి, మీ ఇన్ఛార్జ్ ఎలా పనిచేస్తున్నాడు, మనం ఇంకా ఖచ్చితంగా మనం స్ట్రాంగ్, అది ఆ నియోజకవర్గం మనకి ఈ సామాజిక వర్గం ఇన్ని ఓట్లు ఉన్నాయి, మనకు స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది, మనం ఈసారి ఇలా గెలవాలి, సో మీకు సమస్యలు ఏంటి, మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఇలా ఇంటరాక్ట్ అవ్వడం వలన చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళతో ఒక గంట సేపు ఇంటరాక్ట్ అయ్యి, ఒక గంట సేపు ఒక అరగంట సేపు వాళ్ళతో ఫోటోలు దిగి సెల్ఫీలు దిగితే వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న మంచిని వాళ్ళు స్వీకరిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం జీవితాంతం పనిచేస్తారు. వాళ్ళ ఫోటోలు స్టేటస్లో పెట్టుకుంటారు. గుర్తొచ్చిన ప్రతిసారి దాన్ని ఎక్కడెక్కడికో తీసుకువెళ్తారు. ప్రాణం పెట్టి పనిచేస్తారు, నిష్కల్మషంగా పనిచేస్తారు. అటువంటి వాళ్ళు వేలాది మంది ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం కోసం, కలవడం కోసం. మేబీ అన్ని పార్టీల్లో ఇది ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకేం కావాలి? మ్యాక్సిమం ఆయన ఇలా చేస్తే 2 రోజులకు కొన్ని 10 నియోజకవర్గాలు అక్కర్లా, రోజుకు 2 నియోజకవర్గాలు చేయని, వారానికి 4 లేదా 5 నియోజకవర్గాలు చేయని, ఒక్క సంవత్సరం ఇదే పని మీద చేసుకొని 52 వారాలు, వారానికి ఒక 4 నియోజకవర్గాలు అయితే, లేదా వారానికి 3 నియోజకవర్గాలు అయినా, యావరేజ్గా 3-4 నియోజకవర్గాలు అయితే అయిపోద్దిగా, 2 ఏళ్లలో పూర్తయిపోతాయిగా మొత్తం. సారీ, 52 సంవత్సరంలో మొత్తం నియోజకవర్గాలన్నీ పూర్తయిపోతాయిగా. ఈ సంవత్సరం అంతా రివ్యూ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆయన పాదయాత్ర చేయడమో లేదంటే ఇంకేదో ప్రోగ్రామ్స్ చేయడమో చేస్తే బాగుంటుందిగా. అంటే దీనివలన మల్టిపుల్ బెనిఫిట్స్, క్యాడర్ యాక్టివ్ అయిపోతారు, ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళకి బాండింగ్ ఇంకా పెరుగుద్ది, ప్లస్ నియోజకవర్గంలో జరుగుతున్న లోటుపాట్లు, లోపాలు, ఇబ్బందులు తెలుస్తాయి, ప్లస్ పార్టీ స్ట్రక్చర్ మరింత బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలా చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ వదిలేసి ఆయన అపాయింట్మెంట్, ఆయన చుట్టూ ఒక క్వార్టరీ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒరిజినల్ ఫీడ్బ్యాక్ వెళ్ళదు, ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో పూర్తిగా ఆయన దగ్గరికి వెళ్ళట్లేదు, అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు, క్యాడర్ని కలవట్లేదు. అసలు ప్రెస్ మీటే బెటరు, లైవ్ ప్రెస్ మీట్ అంటారు కానీ లైవ్ కాదు, రికార్డెడ్ ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ కూడా సెలెక్టెడ్ మీడియా పర్సన్స్నే పిలుస్తారు, ఎందుకంటే ఎవడొత్తి ఏ క్వశ్చన్ అడుగుతాడో, ఏ క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సి వస్తుందో తెలియదని. ఇది ఒక రాజకీయం అండి. క్యాడర్ని కలవకుండా, మీడియాతో ఇంటరాక్ట్ అవ్వకుండా, పార్టీ నాయకుల దగ్గర కూడా అమ్ముకుంటున్నారండి అపాయింట్మెంట్లు. కొంతమంది అంటే ఆయనకి తెలియకుండా కొంతమంది ఎవరో అమ్ముతున్నారు అపాయింట్మెంట్లు. అదే జరుగుతుంది ఇక్కడ. భజనలు చేయాలి, చిడతలు వాయించాలి, ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి, ఇస్తేనే అపాయింట్మెంట్లు దొరుకుతాయి అంటున్నారు. ఎంత చీప్గా ఉంది పార్టీలో. సో నేను ఇప్పుడు చెప్పిందంతా చాలా మంచి ఆలోచన యాక్చువల్లీ. మేబీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారులే తర్వాత విషయం కానీ. సో వైసీపీలో ఇదైతే చేదు నిజం, దీన్ని వాళ్ళు ఎంతవరకు గ్రహిస్తారో చూద్దాం. Thank you.